ఈ టీం అంతా మాల్దీవ్స్కి వెళ్తే నితీష్ కుమార్ మాత్రం ఏదో నెట్స్లో ఉండి ప్రాక్టీస్ చేస్తున్నాడంట. If that is true, that is the communique commitment, dedication, everything.
dedication
So అది పే ఆఫ్ అవ్వాలి.
అది
రేపు మ్యాచ్లో నితీష్ కుమార్ రెడ్డి కొంచెం టాప్ ఆఫ్ the ఆర్డర్ వచ్చి టాప్ ఆఫ్ the order వచ్చి బాగా పర్ఫామ్ చేయాలని నేను మనస్ఫూర్తి కోరుకుంటున్నాను.
performance చేయాలి.
నెక్స్ట్ ముంబై ఇండియన్స్ మ్యాచ్లకి నేను అసలు రాను రాను ఎప్పుడు తొండే ఎప్పుడు తొండే.
రావాక రావాక రావాక
నాకు దరిద్రం అంటే ముంబై ఇండియన్సే, గుర్తుపెట్టుకోండి.
అంతే.
నేను తీసుకుంటే ఓడిపోతారు, నాకు ఆపోజిట్లో ఉంటే వచ్చే మ్యాచ్లు కూడా తీసుకుంటారు. దరిద్రం అండి.
సైడ్ లెగ్ పడి
పిచ్చింగ్ అవుట్ సైడ్ లెగ్ అని ఇచ్చాడు. క్షమించాలి, ఇందాక నేను ఇంపాక్ట్ అని చెప్పాను, దాన్ని ఆసరాగా తీసుకొని కామెంట్స్లో తిట్టద్దు దయచేసి.
షిప్పింగ్.
జీరో రెడ్ పడిపోయింది. అప్పుడు అడిగాడు, ఎంపైర్ రివ్యూ ఇచ్చేసి తీసుకున్నాడు.
అవును, మైనస్ వన్కి వెళ్ళలేదు కదా.
మైనస్ వన్ క్యాటల్ ఏ మొహరాని ఇది జీరో.
రాబందుల రాజ్యంలో రాకాసుల.
ఏ అది ఏం సంగతులు? అట్లా ఉన్నాయింది మనిషివి, కొంచెం స్ట్రాంగ్ ఉండొచ్చు కదా. గుండె పేలిపోయింది దేనికి, ఎందుకని? ఒరే పాపం చక్కగా ఆడుతున్నాడు రా వైభవ్ సూర్యవంశీ, ఎంత చక్కగా అంటే అంత చక్కగా ఆడుతున్నాడు. నీ దరిద్రం అంటిచ్చావు, డక్కోటాడు పాపం. కనీసం మనోడు అసలుకి బోల్టు బొమ్మరాని ఆడదాము, వాళ్ళతో వాళ్ళది వాళ్ళ బౌలింగ్ ఎట్లా ఉంటుందో చూద్దాం అని చెప్పేసి అంత మెంటల్గా ప్రిపేర్ అయి ఉంటాడు. అట్లాంటి వాడిని డక్అవుట్ చేయించావు చూడు, నీకే సాధ్యం అది మాత్రం, నీకే సాధ్యం. అయినా ఏదో
సర్లే, rr వెళ్ళిపోయింది కానీ ఈ టీం ఎలిమినేట్ ప్లే ఆఫ్స్ రేస్లో నుంచి ఎలిమినేట్ అయిపోయింది.
అరే చెప్ చెప్పేది అనమాటావా?
కానీ ఈ టీం సెకండ్ టీమ్, ఫస్ట్ టీం నాది csk ఎలిమినేట్ అయిపోయింది అన్నాడు.
చెప్పేది అనమాట, చెప్ప
ఇప్పుడు నీదైంది ఎలిమినేట్. చెల్లుకి చెల్లు, దేవుడు బ్యాలెన్స్ చేసాడు, ప్రపంచకాన్ని బ్యాలెన్స్ చేసినట్టు.
చెప్పమంటావా చెప్పమంటావా నేను చెప్పమంటావా?
ఏం చెప్పు,
ఆర్ఆర్ని నేను సపోర్ట్ చేసిన దానికంటే నువ్వే ఎక్కువ సపోర్ట్ చేశారా. సగం దరిద్రం అదే rr టీంకి సగం దరిద్రం ఏంటంటే వీడే. నాకంటే ఎక్కువ నువ్వే సపోర్ట్ చేసావు. వాస్తవానికి అందరికంటే మొదట ప్లే ఆఫ్స్కి వెళ్ళాల్సిన టీం ఏదైనా ఉందా అంటే అది rr. నాలుగు మ్యాచ్లు నాలుగు మ్యాచ్లు చేతిలోకి వచ్చిపోయింది కేవలం నువ్వు సపోర్ట్ చేయడం వల్లరా. కేవలం నువ్వు సపోర్ట్ చేయడం వల్లే వాళ్ళు ఓడిపోయారు అని నాకు చాలా హ్యాపీగా ఉంది. ఎందుకంటే నువ్వు సపోర్ట్ చేసిన వాళ్ళు పోయారు కాబట్టి హ్యాపీ నేను. అది మొత్తానికి అయిపోయింది. ఒక టీం పోతే పోయింది, ఏముంది. మా టాప్లో టాప్ సిక్స్లో నాలుగు ఉన్నాయి మాయి, టాప్ సిక్స్లో నాలుగు ఉన్నాయి మాయి,
మాది కూడా ఉందిలే ఒకటి.
రెండు ఉన్నాయి మీ టాప్ సిక్స్లో. ఏం ఉపయోగం? జీటీడీసీ లాగేస్తాం, కిందకి లాగేస్తాం వాటిని. నెక్స్ట్ మా వాళ్ళు అల్లాడిస్తారు కదా. నెక్స్ట్ రేపటి రెండు పాయింట్లు ఇచ్చే మ్యాచ్ ఉంది. అయినా ఈ మ్యాచ్ గురించి మాట్లాడాను, నువ్వు ఏదో ఒకటి మాట్లాడతావు కదా. ముంబై అనగానే ఏదో ఒకటి తీసుకొని వస్తాడు, ఎలా లైన్ చేస్తాడో చూస్తాను.
నాకు నోటి దాకా వచ్చింది ఓ పదం, ఆపుకున్నాను.
ఎలా లైన్ చేస్తాడో చూద్దాం.
ఎందుకంటే జనాలు దాన్ని తీసుకోవట్లేదు, దాంట్లో వాస్తవం ఉన్నా కానీ కొంతమంది ఏందో నువ్వేం మాట్లాడుతున్నావు అది ఇది అంటున్నారు. నేను ఇక్కడ రెండు పాయింట్లు చెప్పాలనుకుంటున్నాను ఈ మ్యాచ్లో, రెండే రెండు పాయింట్లు.
మూడు చెప్పు, మూడు చెప్పు. చెప్పు చెప్పు.
మీకు గుర్తుందో లేదో, SRH మ్యాచ్ ఇదే ముంబై ఏజెంట్ ఇషాన్ కిషన్ బ్యాట్కి తగలకుండా వైడ్ అయ్యి వెళ్ళిపోయిన బాల్ని తగలకుండా అవుట్ అయినట్టు వెళ్ళిపోతా ఉంటే ఎంపైర్ భరతనాట్యం చేసి వైడ్ ఇచ్చిన ఎంపైరు, ఇది గుర్తుపెట్టుకోండి, వైడ్ ఇచ్చిన ఎంపైరు ఇట్ట చేతులు ఎట్టు తిప్పి అవుట్ ఇచ్చాడు, ఇది గుర్తుపెట్టుకోండి.
అవును అవును అవును
వెళ్ళిపోతున్నాడు కాబట్టి బ్యాట్స్మెన్ అవుట్ ఇచ్చాడు.
అవును.
సేమ్ ఈరోజు రికిల్టన్ ఆడుతున్నాడు, కాలు తెలియదు, లెగ్ ఎల్బిడబ్ల్యూ నడుచుకుంటూ వెళ్ళిపోతున్నాడు, పిలిపించి ఆడిపించారు, అవుట్ ఇచ్చుగా వెళ్తున్నాడు.
ఆడిపిస్తారు, ఆడిపిస్తారు, అది catch.
ఆహా అప్పుడు ఇచ్చారు కదా,
There is a very big difference between catch and L B W.
sound రాకు, ఏ నువ్వుండు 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 నువ్వుండు, అక్కడ ఎవరు అప్పీల్ చేయకుండా అవుట్ ఇచ్చినోడివి, ఇక్కడ బ్యాట్స్మెన్ వెళ్ళిపోతున్నాడుగా, ఎల్బిడబ్ల్యూ తగిలిందిగా, మళ్ళీ వీళ్ళు రివ్యూ కూడా తీసుకోలేదు.
L B W catch తేడా.
ఎందుకు తీసుకున్నారు రివ్యూ?
నేను చూడలేదు అది, నేను నిద్రపోయా ఆ టైంలో.
రివ్యూ కూడా తీసుకున్నట్లేరు. ఒకళ్ళు తీసుకుంటే వెల్ అండ్ గుడ్. అది నేను బాత్రూమ్కి వెళ్ళినప్పుడు సరిగ్గా చూడలేదు, ఇదైతే చూసాను నేను.
దాన్ని కట్ చేయండి అయితే, దీన్ని కట్ చేయండి.
అయితే తగిలింది వెళ్ళిపోతున్నాడు, అవుట్ ఇయ్యొచ్చుగా ఎంపైరు, ఎందుకు అవుట్ ఇలా? మాకు srh అప్పుడు ఇచ్చారుగా, srh అప్పుడు ఇచ్చారు కదా మీరు, ఇప్పుడు ఎందుకు ఇవ్వలేదు?
ఇప్పుడు వాళ్ళ ఇష్టం, వాళ్ళ ఇష్టం అది. వాళ్ళు
అప్పుడు బౌలింగ్ టీము ముంబై ఇండియన్స్ కాబట్టి ఇచ్చారు. ఇప్పుడు బ్యాటింగ్లో ఉంది, వికెట్ పడితే ముంబై ఇండియన్స్కి పడిద్ది కాబట్టి ముంబై ఇండియన్స్కి ఆ స్పెషల్ ఉండిద్ది, ipl ముంబై ఇండియన్స్కి ఆ స్పెషల్ ట్రీట్మెంట్ ఉండిద్ది. సరే రికల్టన్ని పక్కన పడేసి
ఆహా, ఇంకోటి ఇంకోటి ఏంది? పక్కన పడేసాను. ఇంకోటి ఏంది?
Rohit Sharma batting,
ఆ Rohit Sharma batting.
umpire L B W out ఇచ్చాడు.
అవును
డిఆర్ఎస్ టైమర్ ఎంత ఉండిద్ది? పదిహేను సెకండ్లు ఉండిద్ది.
అవును
జీరో అయిపోతే నువ్వు డిఆర్ఎస్ తీసుకోవడానికి లేదు, that is the I P L rule, గుర్తుపెట్టుకో.
అవును అవును
రోహిత్ శర్మ జీరో రెడ్ పడిపోయింది, అప్పుడు అడిగాడు, ఎంపైర్ రివ్యూ ఇచ్చి తీసుకున్నాడు.
అవును, మైనస్ వన్కి వెళ్ళలేదు కదా.
మైనస్ వన్ క్యాటలు ఏ మొహరాని ఇది, జీరో అయిపోయింది, రెడ్లో రెడ్లో పడిపోయింది, అప్పుడు అడిగాడు, కన్సిడర్ చేశారు.
అవును చేస్తారు, జీరో సెకండ్స్ దగ్గర చేశాడు కాబట్టి.
సరే అది కూడా కన్సిడర్ చేయి, ఎందుకంటే ipl లో ముంబై ఇండియన్స్కి స్పెషల్ ట్రీట్మెంట్ ఉండేది కాబట్టి అది కూడా వదిలేద్దాం.
ఓకే.
బాల్ ట్రాకింగ్ వచ్చింది, ఎంపైర్స్ కాలర్ ఒకటి ఉండిద్ది,
అవును.
ఇంపాక్ట్ కరెక్ట్గా అది ఎంపైర్స్ కాల్ పడినట్టు పడింది, ఎంపైర్స్ కాల్ పడినట్టు పడితే ఇంపాక్ట్ అవుట్ సైడ్ లెగ్ అంట,
ఇస్తాడు అంతే,
గ్రీన్ ఇచ్చాడు.
గ్రీన్ వేస్తాడు.
అది మామూలుగా మామూలు కేసెస్లో అది ఎంపైర్స్ కాలు, తర్వాత బాల్ తిరుగుతుంది, ఢిల్లీ వికెట్లు తగిలిద్ది, అందులో అది బౌన్స్ కూడా అయ్యే బాల్ కాదు, మామూలుగా వెళ్తున్న బాల్.
అవును,
అక్కడ ఎంపైర్స్ కాల్ ఉంటే Rohit Sharma out, match turn అయిపోయేది ఎవడికి తెలుసు.
ఎందుకు టర్న్ అవుతురా, ఎందుకు టర్న్ అవుతురా?
కానీ కానీ ఫోర్త్ ఎంపైర్ ఏం చేశాడు, దాన్ని ఇంపాక్ట్ అవుట్ సైడ్ లెగ్గా పెట్టేశాడు.
అరే ఎన్ని వేస్ట్ క్రాంతి, టైం వేస్ట్ అవ్వాలి నువ్వు చెప్పుకోవటం చెప్పుకోవటం.
పిచ్చింగ్ ఇంపాక్ట్ కాదు, పిచ్చింగ్ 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 తర్వాత ఇంపాక్ట్, తర్వాత వికెట్ షిఫ్టింగ్ కదా, pitching out side leg అని ఇచ్చాడు.
అదే pitching out side leg పడి
క్షమించాలి, ఇందాక నేను ఇంపాక్ట్ అని చెప్పాను, దాన్ని ఆసరాగా తీసుకొని కామెంట్స్లో తిట్టద్దు దయచేసి.
షిప్పింగ్.
సో ఇది ఇది ఈ వెసులుబాటు కల్పించారు. ఎంపైర్స్ కాల్ ఉండేది అట్లా ఇచ్చారు, not out ఇచ్చారు.
ఓకే ఓకే.
ఏంది ఎవరికి చెప్తారు ఇవన్నీ? ఏంటంటే మనం అడిగి అడిగి అలసిపోయి ఉన్నాం అంతే.
ఒరే ఒక్క నిమిషం,
మీ ఇష్టం వచ్చిన స్క్రిప్ట్లు రాసుకోండి, మీ ఇష్టం వచ్చిన స్క్రిప్ట్లు రాసుకోండి, పెట్టేసుకోండి. ఏమైంది, మేమేముంది, సామాన్య మనుషులు.
అయిపోయింది.
అంతే.
ఇది ఓటమి దగ్గరికి వస్తే ఇది ఓటమి వచ్చినప్పుడు ఇది అంత ఇదిగా ఉన్నప్పుడు ముంబై వెనకాల అంతమంది ఉన్నారు, అంతంత అంత ఉందని తెలిసినప్పుడు నువ్వు కొనుక్కోవాల్సింది ఆక్షన్లో ముంబైని.
ఎవరిని?
ముంబైని ఆక్షన్లో ఎందుకు వదిలేసావు? కొనుక్కోవాల్సింది ఆక్షన్లో. జీటీకి పెట్టినంత కాస్ట్ ముంబైకి ఎందుకు పెట్టలేకపోయావు నువ్వు? అప్పుడు జీటీ అప్పుడు జీటీని కొనుక్కొని ఎంఐని వదిలేసేసి, నీకు అంత తెలుసు కదా mi వాళ్ళకి ఇది ఉంటుంది, కార్నర్ ఉంటుంది, గీర్నర్ ఉంటుంది తెలుసు కదా, మరి అప్పుడు ఎందుకు కొనుక్కోవాలా?
మాకు అప్పుడు తెలియలేదు దొరా, మాకు అప్పుడు తెలియలేదయ్యా.
ఎందుకు తెలియదురా? ఎందుకు తెలియదు?
మీరు ఎంత నాటకాలు ఆడతారని మాకు తెలియదు అప్పుడు.
తెలుసు, మొత్తం అని తెలుసు.
అప్పుడు తెలిస్తే తీసుకునే వాళ్ళం.
ఆహా ఆహా ఫస్ట్ నుంచి స్టార్టింగ్ నుంచి ముంబై ఇండియన్స్కి ఇట్లాంటి పేరే ఒకటి ఉంది, అది అలా ఉన్నప్పుడు నువ్వు చేసుకోవాలి. అట్ట కాదని చెప్పి వదిలేస్తే అట్టా వదిలేసేసి SRH తీసుకొని వాటిని తీసుకొని
నేను చెప్తున్నాను కదా, నెక్స్ట్ ముంబై ఇండియన్స్ మ్యాచ్లకి నేను అసలు రాను రాను.
రావాక రావాక రావాక
ఎప్పుడు తొండే, ఎప్పుడు తొండే. నాకు దరిద్రం అంటే ముంబై ఇండియన్సే, గుర్తుపెట్టుకోండి.
అంతే.
నేను తీసుకుంటే ఓడిపోతారు, నాకు ఆపోజిట్లో ఉంటే వచ్చే మ్యాచ్లు కూడా తీసుకుంటారు. దరిద్రం అండి. ఎంపైర్స్ ఏమో వాళ్ళకి ఇష్టం వచ్చినట్టు బిహేవ్ చేస్తారు.
అటగైతే Kranthi, in case I P L final జరిగితే మాత్రం rcb ముంబై ఉంటే ముంబైకి నువ్వు సపోర్ట్ చేయి, rcb నేను సపోర్ట్ చేస్తా.
నేను ఒకటి చెప్తాను కదా, నేను ప్రశాంతంగా కూర్చొని వీడియో చూ మ్యాచ్ చూస్తాను, కానీ నేను ముంబైకి సపోర్ట్ చెయ్యను, ముంబైకి ఆపోజిట్ కూడా తీసుకోను.
ఫస్ట్ టైం కప్పు కొట్టిపిస్తా, ఫస్ట్ టైం కప్పు కొట్టిపిస్తా R C B.
ఫైనల్కి వచ్చింది అనుకో, నువ్వే కప్పు తీసుకో, హ్యాపీగా ఉండు.
Okay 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 ఓకే అయినా కానీ క్రాంతి ఒకటి గుర్తుపెట్టుకోవాలి, మీరు అనవసరంగా ఇద్దరిని అవుట్ చేశారు.
అది ఇది మాత్రం నేను చెప్తున్నా.
మీరు అవుట్ చేయకుండా ఉన్నా కానీ ఒకళ్ళు నూట నలభై స్ట్రైక్ రేట్లు, ఇంకోళ్ళు నూట అరవై స్ట్రైక్ రేట్లు చిన్నగా వెళ్తున్నారు. అట్లాంటిది వికెట్లు తీసి ఎంత నూట పదహారు కొట్టిన తర్వాత వికెట్లు తీసి ఇద్దరిని పిలుచుకొచ్చారు మీరు. చక్కగా చాలా నీట్గా ఇరవై మూడు బాళ్ళకి నలభై ఎనిమిది, ఇరవై మూడు బాళ్ళకి నలభై ఎనిమిది, ఒకటే సేమ్ స్ట్రైక్ రేట్ మెయింటైన్ చేశారయ్యా. నాకు భలే ముచ్చటేసింది అసలు వాళ్ళు చూడంగానే, ఆ స్కోర్ చూడంగానే భలే ముచ్చటేసింది. ఆ సిక్స్లు ఫోర్లు కూడా ఒకటేలాగా ఉంటే ఇంకా బాగుండు అనిపించింది నాకు. అదొక్కటే చేంజ్ అయింది, అది కూడా ఉన్నట్టయితే బా సూపర్గా ఉండేది అంతే. కానీ క్రాంతి ఇక్కడ ఇంకొక చక్కటి పాయింట్ చెప్పాలి నేను.
మాకు వద్దులేరా బాబు, ఇంకా మ్యాచ్ గురించి వదిలే వదిలే దరిద్రం గురించి వదిలే.
ఆహా లేదు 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 చెప్ప చెప్పి తీరాల్సింది, నువ్వు విని తీరాల్సిందే. ipl చరిత్రలో ఇంతవరకు ఫార్టీ ఫైవ్ ప్లస్ స్కోరు నలుగురు బ్యాట్స్మెన్స్ వచ్చిన నలుగురు బ్యాట్స్మెన్ వరుసగా ఫార్టీ ఫైవ్ ప్లస్ స్కోర్స్ కొట్టింది లేదు. ఫార్టీ ప్లస్ అయితే కొట్టారు కానీ ఫార్టీ ఫైవ్ ఇంతవరకు కొట్టలేదు. రికార్డు క్రియేట్ చేశారు. అంతే, మేము హిస్టరీ సృష్టిస్తాము, రికార్డులు చరిత్ర తిరగరాస్తాము, అంతే మేము క్రియేట్ చేస్తాం. Creators, we are creators Kranti, అలాంటి క్రియేట్ చేస్తాం మేము. కానీ ముచ్చటేసింది నాకు ముంబై వాళ్ళ బ్యాటింగ్ చూసి ముచ్చటేసింది. చక్కగా పంచుకున్నారు, చక్కగా ఆడారు, ఓవర్స్ అంతా ముగించుకొని అయిపోయింది.
వీళ్ళు బౌలింగ్ మాకు బ్యాడ్ అయిందిలే. సందీప్ శర్మకి ఫింగర్ బ్రేక్ అవటం, అతను బయటికి వెళ్ళిపోయాడు.
ఏది అయ్యి అవన్నీ
హస్ హసరంగా అతనికి ఏదో నిగిలంట, అతను ఆడలేకపోయాడు. అతని ప్లేస్ ఫజులు ఫరూకి తీసుకొచ్చారు.
అరే రెండు కాదురా, రియాన్ పరాగ్ రెండు
ఈ ఈ దరిద్రం ఈ దరిద్ర పోటు చూడు, ఆర్చర్ కూడా, ఆర్చరు నలభై రెండు కాదు, మామూలు మ్యాచ్లు ఎట్టేస్తున్నాడు, భయంకరంగా వేస్తున్నాడు.
నాలుగో నాలుగో నలభై రెండు కొట్టించింది.
ఫస్ట్ మ్యాచ్లో కూడా కొట్టించాడు, తర్వాత మ్యాచ్లో భయంకరంగా వేస్తున్నాడుగా.
అవును బాగా వేసాడు.
ఈ రోజు ఎందుకు కట్టేసావు?
ఏమో మరి నాకేం తెలుసు, బాల్ జారుంటుంది.
ముంబై ఇండియన్స్ మ్యాచ్లో ఎందుకు కట్టేసా? నేను నేను తప్పుగా అంటలా, ముంబై ఇండియన్స్ వాళ్ళు బ్యాటింగ్ సూపర్గా ఆడారు, ఓకేనా, హ్యాపీ. ఈ ఫజుల్ ఫరూకీ వచ్చాడు, హసరంగా ప్లేస్లో వచ్చాడు, నాలుగు ఓవర్లకు యాభై నాలుగు. హసరంగా ఉంటే ముప్పై రన్స్ ఇచ్చేవాడు.
ఒక ఇరవై తక్కువ మీరే పెద్ద కొట్టారంటారు స్కోరు.
వదిలేసి వదిలేసి ఆకాష్ మధ్వల్ బాగా వేసాడు, బౌలింగ్ బాగా వేసాడు, యార్కర్లు బాగా పడ్డాయి కానీ ఏదో గుడ్డిట్లో రన్స్ పోయినాయి, కానీ అతను ఒక్కడే బాగా వేసాడు. రియాన్ పరాగ్ రెండు ఓవర్లకు పన్నెండు రన్స్ ఇచ్చి నువ్వు ఒక వికెట్ తీసావు కదా, ఏమి ఇంకో ఓవర్ ఇస్తే నొప్పా నీకు? చేతులు నొప్పా, చెయ్యి నొప్పా?
ఇంకో ఇంకొక ఓవర్ వేసింటే ఏం జరిగింది చెప్పు.
ఫరూకి కొట్టిస్తున్నాడుగా
నేను ఒక చెప్పండి, ఇంకొక ఓవర్ వేసి ఉంటే ఏం జరిగింది తెలుసా? వాళ్ళిద్దరు వచ్చారు, వాళ్ళిద్దరు వచ్చినప్పుడు వాళ్ళకి ఇంకొక ఓవర్ వేసినట్టయితే ఒక ఓవర్లో ముప్పై కొట్టుండే వాళ్ళు. నోటి మాట వచ్చిండేది కాదు, నోటి మాట వచ్చిండేది కాదు.
అప్పుడే వచ్చేవాళ్ళు కాబట్టి. ఇదిగో బాబు హార్దిక్ పాండ్యా స్లోగా ఆడాడు ఫస్ట్ ఐదు బాళ్ళు ఆరు బాళ్ళు స్లోగా ఆడాడు.
అది హార్దిక్ పాండ్యా కాబట్టి
సూర్యకుమార్ యాదవ్ కూడా కొంచెం కొంచెం మరీ అంత ఫాస్ట్గా ఆడాలి.
కొంచెం స్టార్టింగ్ కొట్టేసాడు, ఫోర్ కొట్టేసి బాగా.
చెప్పేది నేను. రియాన్ పరాగ్ బౌలింగ్ పడుతుంది కాబట్టి ఇంకొక ఓవర్ వేసింటే బాగుండేది, ఎందుకంటే ఆ ఫరూకీకి బౌలింగ్ పడతలేదు, ఆ తీక్షణ కూడా కొట్టించాడు, కుమార్ కార్తికేయకి రెండు ఓవర్లు ఇచ్చి ఆపేసాడులే.
ఇక అవన్నీ జరుగుతాయి క్రాంతి, వాటిని పట్టించుకుంటే పోతా ఉంటే వేస్ట్ అయిపోయింది.
సరే అదంతా వదిలేసేయ్యా.
కానీ రేపు ఎల్ క్లాసికో ఉంది, రేపు ఎల్ ఇక్కడ బ్యాటింగ్ ఇక్కడ బ్యాటింగ్ వదిలి వదిలేసేసి, ఎందుకంటే ఫస్ట్ టాప్ ఇద్దరు ఆడకపోతే ఇక మీది వేస్ట్.
ఈ బ్యాటింగ్ దరిద్రం చూడు.
srh అయినా ముగ్గురు మీద డిపెండ్ అయ్యి ఉంది, ఈ లోన్లీ ఇద్దరి మీద డిపెండ్ అయ్యారు కాబట్టి వాళ్ళిద్దరు అయిపోతుంది. నేను చెప్పాను కదా, వైభవ్ సూర్యవంశీ నెక్స్ట్ జైస్వాల్, వాళ్ళిద్దరు పోయారా అయిపోయింది. మిగతా వాళ్ళు ఎవరు ఒక్కళ్ళు స్టాండర్డ్గా ఆడలా, ఒక్కళ్ళు స్టాండర్డ్ ఆడలా
ఈ రియాన్ పరాగ్ కూడా వస్తాడు, ఈ రియాన్ పరాగ్ కూడా వస్తాడు, రెండు వందలు స్ట్రైక్ రేట్ కొట్టి నాకు బెస్ట్ స్ట్రైక్ రేట్ అవార్డు రావాలనుకుంటే రెండు వందలు కొడతాడు, వెళ్ళిపోతాడు.
వెళ్ళిపోతాడు.
పది పదిహేను బాల్ కంటే ఎక్కువ ఆడ్డం, అంతకంటే ఎక్కువ ఆడితే ఆయనకి ఏందో ఏమైందో తెలియదు.
అది గగనం అదే కదా.
ఇది వికెట్ ఇచ్చావా? యశస్వి జైస్వాల్ రెండు సిక్స్లు కొట్టావా?
అవును, తీగా తీ కొట్టాలి మరి, ఇంటె ఇంటెంట్ చూపిస్తావు.
ఏ మూసుకొని సింగిల్ తీలేవా నువ్వు? అది కూడా కొట్టాలా నువ్వు? అక్కడ అది చేశాడు. నితీష్ రాణాది ఏంటంటే బ్యాడ్ లక్, సిక్స్ లైన్ దగ్గర క్యాచ్ పట్టారు కాబట్టి అది బ్యాడ్ లక్.
అవును, క్యాచ్ పట్టారు.
రియాన్ పరాగ్ తెలిసిందే అతని సంగతి. రెండు బాల్గా నీకు ఒకటి చెప్పనా, రెండు రెండు బాల్ ట్రాప్ లాగా వేసారు, మనోడు దాన్ని చక్కగా డిఫెండ్ చేసుకున్నాడు.
అసలు హెట్మైర్ అయితే హైలైట్ catch, Hetmyer highlight catch. అవును,
మూడో బాల్కి ఏం పురుగు కొట్టిందో వాళ్ళు వేసిన ట్రాప్లో పడ్డాడు. అదే చేసి హెట్మైర్ గురించి నేను మాట్లాడను,
హెట్మైర్ హెట్మైర్ సున్నా కొట్టాడు. హైయెస్ట్ స్కోరర్, హైయెస్ట్ స్కోరర్ రేపు మ్యాచ్ హెట్మైర్ పిడుగులు వేసుకొని తెగ్గొడతాడు. హైయెస్ట్ స్కోర్ అని చెప్పి అన్నాడు, భలే కొట్టాడు క్రాంతి. ఫస్ట్ బాల్ రాగానే ఇచ్చాడు, షార్ట్ బాల్ వచ్చింది, పెట్టాను కొట్టాడు, కమ్మ క్యాచ్ పెట్టాడు. స్పార్క్ చాలా ఫాస్ట్గా కొట్టాడు మనోడు, క్యాచ్ మాత్రం అద్భుతంగా కొట్టాడు. అయినా నువ్వు ఎప్పుడైతే ఒకడు హై స్కోర్ కొడతానని చెప్పి అంటావో ఆడు డక్అవుట్ అయిపోతాడు రా. పది రన్స్ కూడా కొట్టాడు, డక్అవుట్ ఖచ్చితంగా ఆడు. ఏంది క్రాంతి, పెద్ద పెద్ద మహామోహుల్ని నువ్వు ఛాలెంజింగ్గా తీసుకొని ఛాలెంజ్ చెప్పి వాళ్ళందరినీ ఓడగొడుతున్నారు నువ్వు. అవును, ఛాలెంజ్ అంటే గుర్తొచ్చింది, తీసుకొచ్చావు గోల్గప్ప?
నువ్వు తెచ్చుకోవాలయ్యా, నన్ను ఎందుకు తెమ్మంటున్నావు నువ్వు పొద్దాలు కావాలని నన్ను తిట్టడానికి?
సరే వదిలేసి వదిలేసి ఈసారి రేపు నేను తీసుకొని వస్తాను. రేపు మ్యాచ్లో కూడా ఎటు ఓడిపోతారు కాబట్టి మీరు రేపు మ్యాచ్ తెలుసుగా ఏదో రెండు పాయింట్
అది కాదురా, నువ్వు ఒకటి ఒకటి గుర్తుపెట్టుకో, హెట్మైర్ వచ్చేటప్పటికి మూడు వికెట్లు పడ్డాయా, నువ్వు ఇంత పిరుదులు వేసుకుని కొట్టకపోతే ఏమి, రెండు బాల్ చిన్నగా ఆడొచ్చుగా.
అవును, లేదు ఇంటెంట్ చూపిస్తారా మా వాళ్ళు.
ఇంటెంట్ కాదమ్మా, నువ్వు బుమ్రా బౌలింగ్లో ఎట్ట కొడతాను అనుకుంటున్నావు నువ్వు?
నువ్వు ఆహా బుమ్రా బౌలింగ్ కాదు,
బుమ్రా బౌలింగ్ వేస్తున్నాడు, వికెట్లు పడి ఉన్నాయి, చిన్నగా ఆడాలి కానీ కొట్టేది ఏంది?
అదంతా పక్కన పెట్టు. మా వాళ్ళు ఓవర్కి పది కొట్టాలి, ఆ ఇంటెంట్ మీద వెళ్ళారు. అరవై రెండు కొట్టాడు పవర్ ప్లే, ఐదు వికెట్లు పడినా కానీ అరవై రెండు కొట్టారు పవర్ ప్లేలో. అది వాళ్ళ సత్తా స్టామినా ఆర్ఆర్ది. నీవు నువ్వు సపోర్ట్ చేయడం వల్ల నాశనం అయిపోయింది కాబట్టి కానీ ఆ టీము, లేదంటే చక్కటి టీం అది. ఫస్ట్ పవర్ ప్లే ప్లే ఆఫ్స్కి వెళ్ళాల్సిన టీం అయితే అది. అయినా ఇక వదిలేసేసి ఆ మ్యాచ్ గురించి అంతసేపు నేను మాట్లాడలేను, స్వరపేటకు వేస్ట్ అయిపోతుంది. కానీ అది రేపు RCB CSK ఎల్ క్లాసికో.
రేపు కాదు అది,
మరేందమ్మా రేపు?
రేపు జీ gt SRH.
రేపు GT GT SRH రేపు. మరేంది అడ్వర్టైజ్మెంట్లో rcb csk ఇస్తున్నారు, దాని అంటే దానికి హైప్ ఉంటుంది కాబట్టి హైప్ ఇస్తున్నాడా?
అవి ఇస్తారు, హైప్ ఇస్తారు కానీ ఈ స్కెడ్యూల్ కూడా తెలియదు. రేపు వచ్చేసి రెండు మన టీంలే గాయస్.
నాకేంది, నేను విజయాల్లో ఉన్నాను రా. విజయాల్లో ఉన్నోడికి ఏందిరా, విజయాల్లో ఉన్నోడికి స్కెడ్యూల్ ఏంది, గిడ్యూల్ ఏంది? ఆ యాభై ఐదుకి వెళ్ళా నలభై ఐదు, ఎన్ని నలభై ఐదు నా యాభై ఐదు, ఐదు మ్యాచ్లు డిఫరెన్స్ పెట్టాను కదా, ఐదు మ్యాచ్లు డిఫరెన్స్ పెట్టాను, అట్టుంటది.
సరే రేపు వచ్చేసి రెండు మన టీంలే, gt అని srh.
ఏది తీసుకుంటావు? gt తీసుకుంటా, srh తీసుకుంటావా?
చెప్పేది నువ్వు, మా గుండెల్లో ఉండేది srh. విన్నర్ లూస్ మేము srh ఫ్యాన్స్, మేము కట్టు బానిసలం srh కి.
నా నేను
ఒక విషయం ఏంటంటే srh వాళ్ళు మాల్దీవ్స్ వెళ్ళారు,
ఎంజాయ్ చేశారా?
ఊరక రిలీఫ్ కోసం చాలా గ్యాప్ వచ్చింది కాబట్టి వెళ్ళారు. కనీసం ఆ మాల్దీవ్ గాలైనా ముక్కులోకి వెళ్ళి వీళ్ళల్లో ఏమన్నా మార్పు కలిగి, కొత్తగా మొన్నటిదాకా నితీష్ రెడ్డి అడ్వర్టైజ్మెంట్ సావు కొట్టారు, ఇప్పుడేమో we are risers sun risers అని ప్యాట్ కమిన్స్ చేత తెలుగు మాట్లాడిస్తున్నారు. మరి రైజ్ అవుతారా లేదా అనేది రేపు చూడాలి.
అరే చెప్తున్నా కదా,
నాకైతే కంప్లీట్ బిలీఫ్ ఉంది, ఎందుకంటే S R H is going to create history history ఎందుకంటే ఇప్పుడు వరుసగా అన్ని మ్యాచ్లు గెలిచి ప్లే ఆఫ్స్కి వెళ్ళిద్దని నేను అనుకుంటున్నా, నా ప్రగాఢ నమ్మకం.
అనుకో, తప్పు తప్పులేదు అనుకోవడంలో తప్పులేదు. ఎందుకంటే gt ఎటు కిందకు వచ్చేసేసేసి ఎలిమినేట్ అయిపోవాలి కాబట్టి srh gt ని ఓడగొట్టేసేసేసి జీటీకి ఉన్నటువంటి అవకాశాలన్నీ తొలగించింది అనమాట. తర్వాత ఏమైంది, చివరిలో gt srh రెండు కూడా ప్లే ఆఫ్స్కి వెళ్ళకుండా కిందకి వెళ్ళిపోతాయి, lsg పైకి వెళ్ళిపోయింది, నాలుగు మా టీంలే ఉంటాయి ప్లే ఆఫ్స్కి. అది జరిగింది. ఇదే స్క్రిప్ట్, స్క్రిప్ట్ ఏంటంటే ఇదే స్క్రిప్ట్, మామూలుగా ఉండదు.
అది కాదు అది కాదు జీటీకి ఆల్రెడీ చాలా మంచి ఛాన్సెస్ ఉన్నాయి. సో మేమందరం ఒకటి కాబట్టి మేమందరం ఒకటి కాబట్టి G T can afford to lose one match కాబట్టి srh మీద ఓడిపోతాం, srh కి ఆ ఎడ్జ్ ఇస్తాం.
చాలా మంచి జీటీకి ఆల్రెడీ చాలా సమిష్టిగా ఓడిపోతారు.
సో gt నెక్స్ట్ ఈ టీంలు ఉంటాయి కదా, కొట్టేసి మనం ప్లే ఆఫ్స్కి వెళ్ళిపోతాం, అది వేరు. srh నెక్స్ట్ కొట్టుకుంటా వెళ్ళిద్ది. అది మేము మాకు ఒక రోడ్ మ్యాప్ ఉందండి తలకాయలో, మా టీమ్స్, నేను నా టీమ్స్ మూడు టీమ్స్ ప్లే ఆఫ్స్కి రావాలి.
ఇప్పుడు ఇప్పుడు గ్రాండ్ నీకు ఇప్పుడు ఇదిగో నీకు అవకాశం ఇస్తున్నా, నీకు స్టిల్ స్టిల్ అవకాశం ఇస్తున్నా. gt గెలిస్తే మీకు కనీసం ఒక టీం అయినా లోపలికి వెళ్ళటానికి అవకాశం ఉంటుంది మీకు. నువ్వు gt ఓడిపోవాలని చెప్పి చూస్తున్నావు, కొంచెం జాగ్రత్త పడు నువ్వు. gt టీం మంచి టీమే కాదంటలా, సాయి సుదర్శన్ మంచి మంచి స్టార్ట్ ఇస్తాడు, శుభ్మన్ గిల్ మంచి స్టార్ట్ ఇస్తున్నాడు, ఫస్ట్ జోన్ బ్యాట్స్మెన్ వస్తున్న మనోడు బట్లర్ మంచి మంచి ఇది చేస్తున్నాడు, షారుఖ్ ఖాన్ కానీ ఎవరు కానీ ఎవరైనా సరే.
రే మేము ఐదు మ్యాచ్ల్లో మూడు మ్యాచ్లు గెలిస్తే చాలురా వెళ్ళిపోతాం. ఒక మ్యాచ్ srh కి ఇచ్చేస్తాం రా, మా టీంలు కాబట్టి మేము మాట్లాడుకుని srh కి ఇచ్చేస్తాం. srh మిగతా టీంలన్నీ గెలుస్తుంది, అది మాకు ఆ నమ్మకం ఉంది. ఎందుకంటే ఇప్పుడు చెప్తున్నాను కదా, రేపు ఓపెనింగ్ పార్ట్నర్షిప్ ఏదైతే ఉందో
అయ్యబ్బాగా చెప్పాకలే.
నేను ప్రిడిక్షన్స్ రేపు ఖచ్చితంగా కన్ఫర్మ్ అయిద్ది.
ఓకే ఓకే
ఇక్కడ నిన్న ఇక్కడ నుంచున్నా కూడా నేను గెలవలేకపోయాను. సో నేను ఈరోజు అటు నుంచోవాలనుకుంటున్నాను.
నువ్వు ఇటు నుంచున్నా అటు నుంచున్నా బయటికి వెళ్ళి నిలబడినా నీ తలరాత మారేది లేదు క్రాంతి. నీ తల తీసి పక్కన పెట్టినా కానీ నీ తలరాత మారదు. కంటిన్యూ చేయి, ఆ నిలబడి కంటిన్యూ చేయి.
ఇట్లా
సరే సరే కానీ సరిపోతావు తీసుకొచ్చిందో ఏమైంది ఏమైంది ఏముంది దాంట్లో, ఇటు ఉంది అటు ఉంది రేసు పడతాయి అంటావు. తీసుకో తీసుకో. కానీ మ్యాచ్లు గెలిచేది ఇట్లా కాదు క్రాంతి. మ్యాచ్లు తెలివితో ఆలోచించి గెల గెలవాల. టీమ్స్ కొనుక్కునేటప్పుడు ఆలోచించి థింక్ చేసి తీసుకోవాలి టీమ్స్ని. థింక్ చేయకుండా SRH ఓలు వెళ్తారు ఫైనల్కి వెళ్ళారు అని చెప్పి తీసుకున్నావు. ఫైనల్కి వెళ్ళారు రెండు టీములు తీసుకున్నావు, kkr ని తీసుకున్నావు, SRH ని, రెండు టీములు తీసుకున్నావు. దానికి తోడు SRH ని అయితే మోసం చేసి తీసుకున్నావు. కొత్త రూల్ ఎప్పుడు లేని రూల్ ఒకటి కొత్త రూల్ తీసుకుని వచ్చి బుక్ రూల్స్ తీసి పక్కన పడే తీసి పక్కన పడే కొత్త రూల్ ఒకటి తీసుకుని వచ్చి దాన్ని తీసుకున్నావు.
ఉన్న బుక్ రూల్ బుక్లో ఉంది నువ్వు అట్లా.
నాలుగు నాది ఇదిగో మచ్చం చూసా శపించానంటే శాలరీ లేచిపోవాల్సింది. అందుకనే ఎలిమినేట్ అయిపోతుంది మీ టీంలో, ఊరికనే ఎలిమినేట్ అయిపోతుంది, అందుకే ఎలిమినేట్ అయిపోతుంది మొత్తం టీం అంతా వెళ్ళిపోయింది. కమ్మటి టీం SRH ఎంత ఎంత ఇదున్న టీం అంటే
ఫస్ట్ ఇగో ఇన్ని మాటలు అంటున్నాడు కదా, SRH ఫ్యాన్స్ ఎవరైతే ఉన్నారో కింద కామెంట్స్లో బత్తాకాయల్ని కామెంట్ చేయండి. రెండు వేల కామెంట్లు మన SRH కామెంట్లు ఉండాలి. లైక్లు నాలుగు వేల లైక్లు ఖచ్చితంగా ఉండాలి. నాలుగు వేల మంది SRH ఫ్యాన్స్ లేరు చెప్పండి. వాడి గర్వం అనచాలి మనం, వాడి గర్వం అనచాలి.
ఉన్నారు, కొడతారు, కొట్టండి. అయ్యా బాబు, అయ్యా బాబు, గర్వం గిర్వం కాదు, SRH గెలవాలని చెప్పే నేను కూడా కోరుకుంటున్నా. నువ్వు టైం తీసుకున్నావు,
మళ్ళీ వచ్చాడు, ప్లేట్ తిప్పాడండి, ప్లేట్ తిప్పాడండి.
నువ్వు టైం తీసుకున్నావు. నువ్వు జీటీ నువ్వు జీటీని ఇటువైపు నాకు ఇచ్చినా కానీ జీటీ ఓడిపోవాలనే నా మనసులో ఉంది. ఎందుకంటే మా వాళ్ళు పైకి వెళ్తారు కాబట్టి, మీ వాళ్ళు ఇదైపోతారు కాబట్టి మేము గెలవాలనే కోరుకుంటాను. నేను SRH ఫుల్ సపోర్ట్ ఇస్తాను SRH కి. కానీ నీ దరిద్రం ఏంటంటే నువ్వు చేసిన సపోర్ట్ వల్ల SRH ఓడిపోయిద్దని నాకు భయంగా ఉంది. అది ఇప్పుడు ఏంటంటే నువ్వు పద్మవ్యూహంలో ఉన్నావు. అభిమన్యుడైనా వెళ్ళే లోపు కొంత చాలా మందిని చంపేసుకుంటూ వెళ్ళాడు, నీకు అవకాశం కూడా లేదు, మధ్యలోనే ఆపేసి పిసికేస్తాను నేను అనమాట. అది నీ దరిద్రం ఎట్లుందంటే అట్లా టాప్ నాచ్లో ఉందన్నమాట. దానికి ఎండ్ పాయింట్ అనేది లేదు, టాప్ నాచ్లో. అది
నేను చెప్తున్నాను కదండి, రేపు SRH ఫస్ట్ బ్యాటింగ్ తీసుకొని ఫస్ట్ బ్యాటింగ్ తీసుకొని రెండు వందల ముప్పై రన్స్ కొట్టిద్దండి.
చెప్పుకో. తీసుకొని తీసుకొని
హైయెస్ట్ రన్స్ స్కోరరు రెండు వందల ముప్పై రన్స్ కొట్టిద్దండి.
రెండు వందల ముప్పైయా రెండు వందల ముప్పై ఫస్ట్ బ్యాటింగ్ తీసుకొని రెండు వందల యాభై కూడా కొట్టలేదు SRH.
ఒకసారి చెప్పానుగా రెండు.
అసలు రెండు వందలు రెండు వందల దగ్గరికి వెళ్ళారంటే రెండు వందల యాభై కొట్టేస్తారు SRH. SRH టీం అట్లాంటిదిరా. అసలు రెండు వందల దగ్గరికి వెళ్తుందంటే రెండు వందల యాభై కొట్టేసినట్టు SRH. రెండు వందలు వాళ్ళకు ఉండవు, అయితే రెండు వందల లోపు, లేదంటే రెండు వందల యాభై పైన అంతే అట్టుండాలి. కానీ నువ్వు ఏం కాన్ఫిడెంట్ అండి అతను, ఏం కాన్ఫిడెన్స్? రెండు వందల యాభై రెండు వందల ముప్పై.
నా ప్రిడిక్షన్ నేను చెప్తా, నాది కూడా నువ్వే చెప్తావా?
సరే చెప్పుకో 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 చెప్పుకోపో చెప్పుకోపో.
SRH రెండు వందల ముప్పై కొట్టిద్దండి, టూ థర్టీ ప్లస్ కొట్టిద్దండి ఖచ్చితంగా.
ఓకే ఓకే Okay
Travis Head హైయెస్ట్ రన్ స్కోరర్ అవుతాడండి.
సెవెంటీ టూ కొడతాడు. ఓకే,
సెవెంటీ టూ కాదు, హైయెస్ట్ రన్ స్కోరర్ అవుతాడు.
అదే సెవెంటీ టూ కొడతాడు.
మా ఈశాన్ కిషన్ రేపు పది లోపలే అవుట్ అయిపోతాడు.
ఎందుకని?
అతను అవ్వాలని నేను కోరుకుంటా,
ఓకే, అతనే రేపు రేపు పర్ఫార్మెన్స్ ఇచ్చేది అతనే.
ఎందుకంటే నెక్స్ట్ నెక్స్ట్ సీజన్లో అతన్ని వదిలేయాలి మన టీం నుంచి.
ఎందుకు వదిలేస్తావు? లాస్ట్ మ్యాచ్ గెలిపించాడు కదా, కన్సిస్టెంట్గా ఆడాడు కదా, ఒక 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 పవర్ఫుల్ నాకు ఆడాడు.
మీరా నితీష్ కుమార్ రెడ్డి ఈ మ్యాచ్లో ఫామ్కి రా ఫామ్లోకి రావాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే నేను ఏదో రీల్ చూశాను, ఈ టీం అంతా మాల్దీవ్స్కి వెళ్తే నితీష్ కుమార్ మాత్రం ఏదో నెట్స్లో ఉండి ప్రాక్టీస్ చేస్తున్నాడంట. If that is true, that is the communica commitment, dedication, everything.
dedication
So అది పే ఆఫ్ అవ్వాలి.
అది
రేపు మ్యాచ్లో నితీష్ కుమార్ రెడ్డి కొంచెం టాప్ ఆఫ్ the ఆర్డర్ వచ్చి టాప్ ఆఫ్ the order వచ్చి బాగా పర్ఫామ్ చేయాలని నేను మనస్ఫూర్తి కోరుకుంటున్నాను.
performance చేయాలి
నాకు అనికేత్ వర్మ మీద, klassen మీద మంచి నమ్మకం ఉంది, వాళ్ళు బాగా కొట్టగలరని నమ్మకం ఉంది.
లాస్ట్లో వాళ్ళు వచ్చి.
ఓన్లీ బౌలింగే మనకు కొంచెం ప్రాబ్లం, కాకపోతే బ్యాటింగ్ రెండు వందల ముప్పై కొట్టాం కాబట్టి మనం బౌలింగ్లో కూడా కట్టడి చేయగలమని నేను అనుకుంటున్నాను.
ఓకే,
సో అది విషయం. నేనైతే మ్యాన్ ఆఫ్ the match మాత్రం <clears throat> either ట్రావిస్ హెడ్,
Travis హెడ్కి కానీ లేదా నితీష్ కుమార్కి కానీ.
నితీష్ కుమార్ కూడా ఇవ్వను, ట్రావిస్ హెడ్కే ఇస్తా.
ఓకే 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 నేనైతే మాత్రం బలంగా ఈసారి ఇషాన్ కిషన్కి మ్యాన్ ఆఫ్ the match వచ్చిందని చెప్పి అనుకుంటున్నాను నేనైతే.
అది నువ్వు అటు నన్ను రెచ్చగొడతానికి చదువుతున్నావు. నువ్వు
లేదు లేదు, ఇషాన్ కిషన్కి మ్యాన్ ఆఫ్ the match వచ్చింది. ఎందుకంటే అతను లాస్ట్ మ్యాచ్లో ఆడిన నిలకడ నేను చూశాను. లాస్ట్ మ్యాచ్లో చాలా కంట్రోల్డ్గా ఆడాడు. మామూలుగా ఫస్ట్ మ్యాచ్ లేదు లేక్ లేక్గా, ఫస్ట్ మ్యాచ్ అయిపోయిన తర్వాత తర్వాత మ్యాచ్ లేక్ లేక్గా ఆడాడు. కానీ లాస్ట్ మ్యాచ్ ఏదైతే ఉందో చాలా కంట్రోల్డ్గా ఆడాడు. ప్రతి ఒక్కరు టీంలో ఉన్న ప్రతి ఒక్కరు కంట్రోల్డ్గా ఆడారు కాబట్టి there is a chance Ishan Kishan అని నేను అనుకుంటున్నా మ్యాన్ ఆఫ్ the మ్యాచ్కి.
GT గెలవదంటావా?
GT అయిపోయింది, GT ఓడిపోయింది. ఎందుకు అనుకుంటున్నా, ఎందుకు ఓడిపోయిందో కూడా చెప్తున్నా కదా నేను.
అంటే యునానిమస్గా మనం SRH గెలిచిద్దని చదువుతున్నాం.
SRH గెల గెలిచింది. నేను GT గెలిస్తే నాకు రెండు పాయింట్లు వస్తాయి. కానీ నా అంతర్గతంలో ఏముందంటే SRH GT మీద గెలిస్తే GT ఇంటికి వెళ్ళిపోయింది, SRH ఇంటికి వెళ్ళిపోయింది, నాకు ప్లస్ కదా అది. That plus point నేను ఎంజాయ్ చేస్తున్నాను, అది కేవలం అంతే. ఆ that plus point కోసం గైస్ SRH SRH అని చెప్పి కామెంట్ చేయండి, లైక్ చేయండి.
మరీ ఘోరంగా ఉంది ఆ పరిస్థితి.
SRH సపోర్టర్స్ ఎవరైతే ఉన్నారో ప్రతి ఒక్కరు కూడా కింద బత్తకాయలు పెట్టండి. జీటీని ఇంటికి పంపించేద్దాం మనం, జీటీని ఇంటికి పంపించేద్దాం.
రేపు దుర్మార్గుడా రారా గుణం పట్ట.
రెడీగా ఉండండి, ఉండండి ఉంటాను, బాయ్ బాయ్.